హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ వేపుడండి. చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా, రొటీన్గా కాకుండా వెరైటీగా కూడా చేయాలి కదా అప్పుడప్పుడు. సో ఇదైతే మా అమ్మమ్మ చేసేదండి. మా అమ్మమ్మ ఎక్కువగా ఈ ఫ్రై చేస్తూ ఉండేదండి. సో తను చేసినప్పుడల్లా నేను చూసేదాన్ని. ఇది చక్కగా రసం పప్పుచారు కాంబినేషన్తో చేసేదండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ రైస్కే బాగుంటుందండి. ఇది రైస్కి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మా అమ్మమ్మ ఎప్పుడు కూడా ఈ ఫ్రై ఎక్కువ చేస్తూ ఉండేదండి. ఆవిడ చేసింది అనుకోండి, చాలా సింపుల్గా చేసేస్తుందండి. తక్కువ తక్కువ ఐటమ్స్ వేస్తుంది, అన్నీ కూడా చాలా రుచిగా ఎంత అద్భుతంగా ఉంటుంది కదండి. అంటే కొంచెం మన పెద్దవాళ్ళు చేసిన వంటలన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. అది వాళ్ళ చేతి మహత్యం అనమాట. సో మనం ఎన్ని వేసినా మనది అంత టేస్ట్ రాదు ఎందుకో. అదే మన అమ్మమ్మలు నాయనమ్మలు చేశారనుకోండి, రుచి అయితే అసలు వేరే లెవెల్లో ఉంటుంది, అంత రుచిగా చేస్తారు. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి ఈ వేపుడు, తక్కువ టైంలో కూడా అయిపోద్ది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మరి అంత టేస్టీ అయిన ఈ వంకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. సో ఓకేనండి, ఈ వంకాయలు మనం ముందుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో అయితే వేసుకుందామండి. సో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అసలు బేసిక్గా అంటే మా తాతయ్య గారికి వంకాయలన్నా అరటికాయ కూరన్నా ఇలాంటివి తినేవారు కాదండి. కానీ ఇది ఈ వేపుడైతే తినేవారు. ఎప్పుడైనా అమ్మమ్మ ఇలాగే చేసేది. సో వంకాయ ముక్కలు కూడా మనకు నచ్చినట్టుగా ఇలా స్లాంటింగ్లో కట్ చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. వెజిటబుల్స్ కటింగ్లో కూడా రుచి అయితే బాగుంటుందండి, పెరుగుతుంది. వెజిటబుల్స్ కటింగ్లో పెరుగుతుందా అని అనుకోవచ్చు, లేదండి. కొన్ని కొన్ని వంటలు వండేటప్పుడు కొన్ని కొన్ని కూరగాయలు ఎప్పుడూ కట్ చేసే విధంగా కాకుండా, రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా కట్ చేసామనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. సో ఇలా వంకాయ ముక్కలన్నీ కూడా కట్ చేసుకుందామండి. కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి కదా. మా తాతయ్య గారు అయితే ఎప్పుడు అసలు వంకాయ అయినా అరటికాయ అయినా అతను అలాంటి కూరలు ఏవి తినేవారు కాదండి. ఇది ఒక్కటి మాత్రం ఇలా తనకి ఈ ఫ్రై చేస్తే ఏదో కాస్త ఒక రెండు ముక్కలు తినేవారండి. సో మా అమ్మమ్మ చేతివాటం ఏంటో తెలియదండి, ఆవిడ ఏం వెయ్యకపోయినా చాలా రుచిగా ఉంటుందండి. అదే మనమైతే 100 రకాలు వేస్తాం, వేసినా అంత టేస్టీగా వచ్చేది కాదండి. మనలాగా మసాలాలు అవి కూడా ఏం ఎక్కువ వాడదండి.
సింపుల్గా ఆ ఉల్లిపాయలు ఆ మిరపకాయలు వేసేసి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి ఉప్పు కారం వేసి వండేస్తుంది. అద్భుతంగా ఉంటుందండి ఆ వంటలు అయితే. సో ఇలా వంకాయలు అన్నీ కూడా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకుందామండి. సో ఇలా ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని వెంటనే సో మిగతా కూడా కట్ చేసుకుని వేసుకుందామండి. సో ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందామండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకోవాలండి. వెలిగించుకొని ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందామండి. కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందామండి కడుక్కొని. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయతో ఎన్ని వెరైటీస్ చేసినా అద్భుతంగా ఉంటాయి కదండి. త్వరగా కూడా అయిపోద్ది కదండి. సో వంకాయ అనేది త్వరగా కూడా చక్కగా మెత్తబడిపోద్ది, మగ్గిపోద్ది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి రాగానే ఎంత టెన్షన్గా ఎంత లేట్ అయిపోయినా వంకాయలు ఉన్నాయనుకోండి, సింపుల్గా 10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. మనకి చేసే ఓపిక ఉండాలి కానీ. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు కాసేపు వంకాయ ముక్కలు ఉడికే వరకు ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. దగ్గరే ఉండి చూసుకున్నాం అనుకోండి, పొంగేటప్పుడు మనం మూత తీసేసుకోవచ్చు. సో పొంగు వచ్చింది కదా, పొంగు వస్తుందండి. మూత తీసుకుందాం, ఒకసారి కలుపుకుందామండి. సో ఒకసారి కలుపుదామండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడకాలండి వంకాయ ముక్కలు. సో వంకాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని దించేసుకుందామండి. దించుకొని వాటర్ అంతా వంపేసుకోవాలండి. సో ఇప్పుడు వీటిని దించుకుందామండి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద కడాయి పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. వేపుడు కాబట్టి కాస్త తక్కువే పడుతుందండి ఆయిల్, మనం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. 1.5 స్పూన్ వేసుకుందాం. సో మనం వంకాయలు ఉడికించినవే కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోద్దండి ఆయిల్. అదే పచ్చివి అనుకోండి కాస్త ఎక్కువ ఉంటే వంకాయ ఫ్రై బాగుంటుంది. సో ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు పోపులు వేసుకుందామండి. శనగపప్పు 1 స్పూను, అలాగే మినప్పప్పు 1 స్పూన్, నెక్స్ట్ ఆవాలు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను. సో ఇప్పుడు వీటిని కలుపుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. అలాగే ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసుకుందామండి. వీటిని కూడా కాస్త వేగనివ్వాలండి. అలాగే నెక్స్ట్ ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి.
కాస్త ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయలు కూడా. సో అలాగే ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగోదండి, ఇలా ముక్కలు వేసుకుంటేనే బాగుంటుంది. వీటిని కూడా వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఇది కూడా వేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా కలుపుకుందామండి ఒకసారి. సో ఇది కాస్త ఫ్రై అవ్వాలండి, కాస్త ఒక 2 నిమిషాల పాటు వేగాలి. అలా వేగితేనే మనకి వేపుడు అనేది చాలా బాగుంటుందండి. అంటే మనం కారం అనేది వేసుకోమండి. సో ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవే, అల్లం, సో ఇవేనండి కారం. మనం కారం అయితే వేసుకోవట్లేదండి. కాస్త ఒక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. నచ్చితే ఆయిల్ కాస్త వేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. సో ఆయిల్ తక్కువ తినాలనుకుంటే ఇలా చక్కగా బాయిల్ ఉడికించి ఫ్రై చేసుకుంటే ఆయిల్ తక్కువ పడుతుందండి. సో ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి, కాస్త పసుపు. అలాగే మనం ముందుగా ఉడికించి నీళ్ళన్నీ వంచి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందామండి. అలాగే మనం ఉడికేటప్పుడు కొంచెం కొంచెం వేసుకున్నాం కదండి ఉప్పు, సో అది సరిపోదండి, ఇంకాస్త ఇప్పుడు వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకుందామండి. సో ఇదంతా కలుపుకున్నాం కదండి. సో ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం వంకాయ ముక్కలు ఉడికించినవి కదండి, ఇంకెక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలండి. సో ఓకేనండి, ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతున్నాను కదండి. సో మన వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. సో ఎంతో టేస్టీ అయినా వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. సో ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. సో ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా కూడా అయిపోద్ది, రైస్లోకి చాలా బాగుంటుందండి. చక్కగా మనం రసం పప్పుచారు కాంబినేషన్తో సైడ్ డిష్గా రైస్లోకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. సో మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో కలుద్దాం.